ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనండి మీ P Balaji ని. ఈరోజు మన జామ తోటకైతే చాలా పురుగు వచ్చిందండి. పండు టీగ ప్రభావం అది ఎక్కువ ఉంది. నేను మొన్న వెళ్ళాను కదండి ఆవు మూత్రం కోసం. అతను సేంద్రియ ఎరువు పద్ధతి అంతా చేస్తారు. అతనైతే మనకు ఒక ఎరువు చెప్పారండి. అది ఏంటి అంటే బ్రహ్మాస్త్రం అంట దాని పేరు. ఇంకా నేను ఇంతవరకు చేయలేదు. నేను జీవామృతము వేరే కషాయం చేశాను, కానీ ఈ బ్రహ్మాస్త్రం అన్నదైతే నేను చేయలేదు. ఈ బ్రహ్మాస్త్రం ఇప్పుడు తయారు చేయాలనుకుంటున్నాను. వీడియోలోకి వెళ్దాం. అయితే ముందుగా ఏంటంటే నా ఛానల్ చూసిన వాళ్ళు ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. ఓకే, ఇగోండి, ఇదేమొచ్చేసి ఉమ్మెత్త అంటారు. ఇగోండి, ఇది ఉమ్మెత్త, ఉమ్మెత్తకాయ అంటారు కొన్ని దిక్కులు. మేమైతే మా శ్రీకాకుళం వాడుక భాషలో దీన్ని ఎరినమ్మాకు అంటామండి. ఇది చాలా ఔషధ గుణాలు ఉన్నటువంటిది. దీన్ని కషాయం తీయాలి. ఇగో దీని ఫ్లవర్స్ ఏమో వచ్చేసి ఇగో ఇలాగ ఉంటాయి. ఇలా ఉండి ఇలా మంచిగా ఇలాగ టార్చ్ లాగా వస్తుంది. ఇక ఇలా కాయ కాస్తుంది. దీన్ని ఎరినమ్మాకు అంటాం. అలాగే ఇది సీతాఫలం, మీకు తెలిసిన విషయమే. సీతాఫలం అంటే అందరికీ తెలుసు. ఇగోండి, ఇది దీనికి ఇప్పుడైతే పువ్వు గట్ట రాలేదు. దీని ఆకు మా ఈ ఆకు మాత్రం ఇలా ఉంటుందండి. చాలా మెత్తగా ఉంటుంది దీని కాడ. ఇలాగంటే టక్కన ఇరిగిపోద్ది. ఇది సీతాఫలం, ఇది ఒక ఔషధం. ఇది మీకు అందరికీ తెలిసిన విషయమే. ఇది ఇగోండి, ఇది త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రంచ త్రియాయుధం. ఇదండి మారేడు పత్రి, మారేడు కషాయం ఇది ఒకటి, మారేడు ఆకు ఒకటి. ఇగోండి జిల్లేడు కషాయం, దీన్ని కూడా రోల్తో దంచాలి. ఇవన్నీ రోల్తో దంచవలసిందే. ఇది జిల్లేడు, మీకు తెలిసిన విషయమే. అలాగే మన జామ తోటలో జామాకు, ఈ జామాకు కషాయం కూడా పనిచేస్తుందంట. ఇది మనందరికీ ఖచ్చితంగా తెలుస్తుంది. ఏ దేశం వల్ల అయినా ఇదైతే తెలుస్తుంది. ఇది యాపాకు, యాపాకు కషాయం అయితే తీయాలి. మొత్తం ఆరు ఆరు ఇప్పుడు దంచి దీని కషాయం అయితే తీయాలంటే బాగా మెత్తగా దంచాలండి. దంచిన తర్వాత ఆవు మూత్రం, నాటావు మూత్రంలోన ఇది ఉడకబెట్టాలంట ఆయన చెప్పారు. ఒకరోజు మురిగిన తర్వాత మనం దానికి పిచికారీ చేసుకోవచ్చు. ఆ మూత్రం అర లీటర్ తీసుకొచ్చి ఒక ట్యాంక్ కొట్టాలంట. చాలా బాగా పనిచేస్తుంది. బ్రహ్మాస్త్రం అంటే దీనికి ఆషామాష కాదు, ప్రతి పురుగుకి ఇది పనిచేస్తుంది బాలాజీ గారు అని చెప్పేసి అతను అయితే చెప్పడం అయితే జరిగింది. ఇదైతే దీన్ని ఈరోజు తయారు చేస్తాము. వీడియో స్క్రిప్ట్ చేయకుండా అయితే చూడండి.
ఇదేమొచ్చేసి మా చిన్నన్నయ్య ఇల్లు అండి. ఇక్కడ బయట రోకలు ఉంది, రోలు రోలు రోకలు అయితే ఇక్కడ ఉంది. ఇక్కడైతే ఫ్రీగా ఉంటుందని చెప్పేసి అన్నయ్య వాళ్ళ ఇంటికాడే మనం దంచే ప్రక్రియ అయితే ఇక్కడే చేసుకుంటున్నాము. మరి మా ఇంట్లోనే కూడా ఉంది కానీ అక్కడ అమ్మ మంచం ప్లస్ అక్కడైతే ఇంత మంచిగా ఫ్రీగా ఉండదు ఇవన్నీ వేయడానికి, అందుకనే ఇక్కడికి వచ్చేసాము కుమారి నేను. అయిపోయినట్టు అనుకో మరి, మోతాదు అయిపోయింది, సరిపోతులే వదినా, చాలు తీసేయండి అది.
అయిపోయింది బావ.
చాలా.
మరి అంత మెత్తకండి మన జబ్బులు పీకేది, ఇవన్నీ తీయొద్దు. ఏంటి మంచి నీట్గా అయిపోయింది చూడు, బాగా గోరెంట్లాగా
అలా బకెట్లో అయితే.
ఆ బకెట్లు ఎత్తి అయితే బకెట్ దాచి
అయిపోయింది. కుమారి మారాడిది మారాడి విద్యులు దాడడానికి తక్కువ పూజకి పెడతాము.
కోసం ముచ్చుతోటి ముచ్చుడు అవుతుంది.
అది జామ మారాడు ఒకలాంటిదే, సరిగ్గా నరగ నలగవు. మీరు అలా దుయ్యండి, నేను వెళ్ళి ఇంటికి వెళ్ళి గుణపం తెచ్చేస్తాను కుమారి. వెళ్ళి పసుపు దంచింది తెస్తానా, అది దాంతోనైతే బాగా అవుతాయి. తీసుకో తీసుకో గుణపం తీసుకో.
వెయ్యి
అయ్యి దొరవి బాగా నలుగుతుంది కదా అదినా. అర్రు చూడు ఏలు మీద కొట్టుకున్నారు. ఈ బ్రహ్మాస్త్రం అయిపోగలదు. ఆ బ్రహ్మాస్త్రం కన్నా ఈ బ్రహ్మాస్త్రం గుణపం పడిపోయిన బ్రహ్మాస్త్రం అయిపోద్ది.
చెయ్యాలి చెయ్యి.
కింద కూర్చోండి. అయిపోయిన తర్వాత ఎర్నమ్మ అయిపోయిందా? ఎర్నమ్మ అయిపోయిన తర్వాత ఇది ఏంటంటే సీతాఫలం వేద్దామా? సరేలే. సరే వదినా సరిపోదులే, మెత్తగా అయిపోయింది.
చాలా
తీసేయండి, సరిపోద్ది. ఇంకో లాస్ట్కి మనం యాపే పెట్టాం కదా, సరిపోద్ది.
దానికి దానికి ఎత్తే
దానికి ఎత్తి కుమారి దగ్గర తెచ్చుకోదు. ఇంకో ఇవన్నీ ఐదు అయిపోయినాయి. ఇది జామ, ఎర్నమ్మ, ఇదేమొచ్చేసి ఏటది త్రితలం, ఏటది దాని పేరు అది
మారేడు
మారడాకు.
మారేడాకు, ఇది జిల్లేడాకు, ఇదేమొచ్చేసి సీతాఫలం, ఇదేమొచ్చేసి వేప.
యాప
ఫైనల్గా ఎత్తి
దేంట్లో మరగబెడతారు బావ ఇది?
ఇది ఈ కషాయమా?
ఆ,
ఈ కషాయం వచ్చేసి మనం బిర్యానీ కోసం పెద్ద తపేల మనం కొనుక్కున్నాం కదా, మనకి ఏటాట అయ్యే పండక్కి మనం బిర్యానీ తపేల కొనుక్కున్నాం కదా, అది దాంట్లోనే మరగబెడదాం కుమారి.
ఆ.
మరి ఇవన్నీ సరిపోదు,
జామ
మళ్ళీ
మరి జామ తోటలోనే మరగబెడదాం వదిన.
తోటలోనేనా?
మరి ఎక్కడ మరగబెట్టి మళ్ళీ ఇంకా అక్కడ మోసుకుని వెళ్ళాలి, ఎందుకు వచ్చింది? ఇక్కడే మూత్రం ఉంది అక్కాల ఇంటికాడ ఏడి, దాన్ని నింపుగా అంటే ఇది వేసి ఒక ఐదు లీటర్లు దీంట్లో వేసి ఐదు లీటర్లు వేసి తీసుకుని వెళ్ళిపోయి అక్కడే పెట్టేసుకుంటే అక్కడే ఉండిపోద్ది ఆ పొయ్యి మీద అలాగా. అర్థమైందా? మళ్ళీ ఎక్కడి నుంచి అక్కడ మోసుకెళ్ళడం, అక్కడి నుంచి మోసుకెళ్ళడం. పట్టుకుని రాయ్ దాన్ని వదిన, ఆ రోకలు గట్ట కడిగే. ఓహో లీటర్ లాగా ఉన్నావే మరి. రా తీసుకుని రా.
పద అక్కడ తీసుకుని పద, అక్కాల ఇంటికాడ తీసుకుని వదిన అక్కడ తీసుకుని.
ఉడికించండి.
అగా పైన ఉంది బాబు.
ఇదా విభూది, ఇది పడిపోద్ది. ఇది ఇలాంటివి లేకపోతే మరి ఇబ్బంది అయిపోద్ది.
దాని మూత
చూడు మూత ఎక్కడ ఉందో చూస్తాను, కుర్చీ ఎక్కుతాను.
మూత ఉందా?
ఇది ఎక్కడ ఉందో మరి. ఓ ఇదైతే కరెక్ట్ సరిపోతుంది, బాగుంది. మరబెట్టండి పద. మొత్తం కలిపేయాలి మరి, మొత్తం కలిపేసి మాత్రం వేసి దీంట్లో మనం తెచ్చాం కదా, మొత్తం ఇలా మిక్స్ చేసేసి.
ఉడికే
పురుగు పండు టేకు
ఏం చేసావు మరి?
ఏనైనా
సీతాఫలం ఆకు.
అన్నీ బ్రహ్మాస్త్రం. వదిన అది ఇక్కడ తెచ్చి ఇక్కడ పెట్టు,
బాయ్ చెప్తుంది. పెద్ద వాసన అవ్వచ్చు.
వల్ల బాసన
కొంచెం కలుపుదమా.
కర్రలు
కర్రల వాసన వస్తుంది. వాసన అది ఏటబ్బా నేను అనుకుంటున్నా, కాకూరింది కదా.
మరీ వాసన సూపర్, సరిపోతుంది. ఎత్తిరా మళ్ళీ, జాగ్రత్త తొనిగిపోద్ది.
ఇప్పుడు మనం ఆరు మిశ్రమంలో కలిపి వేసినదేమొచ్చేసి ఇగోండి, దీంట్లో ఐదు లీటర్లు మూత్రం అయితే పోసాము. ఇది ఐదు కెర్లు, అంటే ఐదు సార్లు కెర్లు రావాలి అతను చెప్పిన ప్రకారం. ఐదు సార్లు కెర్లు వచ్చిన తర్వాత అప్పుడు మూత్రం ఏమొచ్చేసి మంచిగా ఆ మూత్రంలో బాగా ఉడికినట్టు. తర్వాత ఏం చేయాలంటే దీనికి అంటే ఈరోజు అంతా ఉండి మరి రేపు కూడా ఉండి ఎల్లుండి మనం దీనికి అన్నిని వడబెట్టుకొని గట్టిగా వాటర్ అనేది పిండేసి అప్పుడు మనము అర లీటర్కి ట్యాంక్ అర లీటర్కి మనం పిచికారి చేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే ఉడికిస్తున్నాము కుమారి నేనైతే. బాగా అంటుకుంది కుమారి,
ఏంటి
చూద్దాం వచ్చిందో లేదో.
అవి వస్తే
ఓ మళ్ళీ బురుగులు వస్తున్నాయి ఇంకా, మళ్ళీ ఇంకా ఇంకా అవలే. సార్ మో మూత కుమారి. ఓ వచ్చింది బాగా కెర్లు. బాబా బాబా ఓహో, ఏడిది ఇలా కెర్లేస్తుంది కుమారి.
మంట తగులుతుంది బాగా.
ఓహో నురగలు ఇది, అందుకని బ్రహ్మాస్త్రం అన్నారు దీనికి. ఇవన్నీ చూసావా ఇప్పుడు పచ్చగా అయిపోయిందా ఇది. మళ్ళీ రేపటికైతే బాగా సివికిపోతుంది కుమారి. సివికిపోయి మనం ఇలా చేతులతో అంటేనే దీని రసం ఇలాగ వచ్చేస్తుంది. అందుకే అర లీటరు ఈ ద్రావణంతో ఈ కషాయంతో పదిహేను లీటర్లు, అంటే ఒక ట్యాంకు పదిహేను లీటర్లకు వస్తుంది, సరిపోద్దని అన్నారు. చాలా బాగుంటుంది కూడా. మరి ఇప్పుడు ఒకసారి చేయాలి కుమారి, మళ్ళీ మనము బాగా పూత పింజి ఇంకా పళ్ళు వస్తున్నాయి అని టైంలోనూ అప్పుడు ఒకసారి చేయాలి. మూత పెట్టి మూత పెట్టి.
రెండో కెర్లు వచ్చింది కుమారి, సూపర్ పైకి వచ్చింది. మొత్తం ఐదు కెర్లు అన్నారు కదా అతను, ఐదు కెర్లు అయినంత వరకు ఉంచండి అని చెప్పారు. షో తీసి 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 కబింతి. ఓ చూడు చూడు చూడు. ఇంకా మూడో కెర్లు నాలుగో కెర్లు ఇదే బాగుంది. ఇంక ఇలాగా ఒక మరొక ఐదు నిమిషాలు అయితే చాలు కుమారి. ఇంకో ఇలాగా మొత్తం ఆకు సర్దు సదురుకుంటా చూడు. పెద్ద నది కదా వస్తే ఎలాగా మురగలు తొక్కి వస్తుందో అలాగా అనిపిస్తుంది నాకైతే దీంట్లో. బాబా బాబా బెల్లం పాకం కన్నా డేంజర్గా ఉంది చూడండి. కానీ కర్పూరం వాసన వస్తుంది కదా కుమారి, మంచి వాసన వస్తుంది.
మంచి వాసన వస్తుంది బాబు. తీయ అంటుకుంది దీనికి.
లేదు లేదులే, ఏసి ఏసి తీ గబింతి. మరి మూత ఎట్టకు, అలాగుంచి అల్లది కొంచెం దానికి ఉన్నది ప్లేట్కి ఉన్నది ఏమో చూసి తర్వాత వేద్దాము, వేడి తగ్గితే. దలుగొండి బాగా కలుపుతున్నావు కుమారి.
జీవితంలో ఇలా తయారు చేయలేదు బాబు మనం.
కానీ వాసన కుమారి అసలు నిజంగా ఎంత మంచి వాసన అయితే ఇది.
ఎంత మంచి వాసన వస్తుంది.
అసలు నిజంగా బ్రహ్మాస్త్రం అంటే అసలు మనం పీల్చుతున్నాం మన రోగాలు పోతాయేమో, అంత మంచి స్మెల్ కుమారి. అసలు ఇది చెప్పుకోలేనిది అసలు.
మంచి వాసన వస్తుంది.
ఆ వాసనే వేరు. ఎందుకంటే నాటావు మూత్రం ఇవన్నీ కషాయం బాబా, అందుకని బాగా చాలా బాగుంది కుమారి. కషాయం కూడా బాగా దిగింది కదా ఫైనల్గా. అయితే కుమారి ఒక పని చేద్దాం, అలాగే ఆ పొయ్యి మీద ఉన్నవే
అలాగే.
ఎలాగ మనం కొట్టేటప్పుడు ఇలా చేద్దాం, అలాగా ఆ హీట్కి అలాగ ఉంటుంది, మనం తీయొద్దు, మార్చొద్దు అట్లా.
అలాగే.
ఎందుకంటే అలాగ ఉన్నదనుకో ఇంచుమించు గంట గంటన్నర వరకు హీట్ ఉంటుంది. ఆ హీట్కి కొంచెం కాక ఉంటుంది కదా, అంటే వేడి ఉంటుంది కదా, ఆ వేడికి ఇంకొంచెం రసం మనకి దిగే అవకాశాలు ఉంటాయి. సరేనా? మూత పెట్టేసి అలా ఉంచేద్దాం. సరే పెట్టేసి.
అలా గుండు పోని. ఇగోండి, ఈరోజైతే మీకైతే బాగా అర్థమైందని అయితే నేను అనుకుంటాను. మరి ఇంకోసారి చెప్తాను. ఎర్నమ్మాకు, అదే ఉమ్మెతాకు, సీతాఫలం ఆకు, యాపాకు, మళ్ళీ వచ్చేసి మారేడాకు, జిల్లేడాకు, ఇంకేంటి కుమారి, జిల్లేడాకు, తర్వాత అదే మన ప్రకృతిలో ఉండే జామాకు, మన తోటలో జామాకు. ఇవండి ఈ ఆరు మిశ్రమములు మనం కలిపేసి అయితే ఒక దంచి దాన్ని ముద్ద చేసి మిక్సీలాగా కాకుండా కొంచెం గవరగవరగా, మనం అంత మంచిగా చేయలేం కదా, అంత చేయాలంటే తాతపుష్టి ఉండాలి. దంచాలంటే ఈ రోజుల్లో మనకి, నాకైతే నడుము పట్టేసింది, కుమారికి కూడాను. చాలా శ్రమించామంటే అసలు ఇది తయారు చేయడానికి అయితే చాలా శ్రమించాము. కుమారి నేనైతే చాలా అసలు ఎలాంటి ఎలాంటి శ్రమ కాదు, ఇదైతే మంచి పని చేస్తుందని అయితే నాకైతే బాగా నమ్మకం. ఇవన్నీ చేసి కొండి ఇలా చేసాము. ఐదు లీటర్లు ప్యూర్ నాటా మూత్రం అది ఇలా మరగబెట్టమని చెప్పారు. ఇది వచ్చేసి రేపు రేపంతా ఊరబెట్టి ఎల్లుండి కొట్టాలి. అప్పుడు తీసేటప్పుడు కూడా గట్టిగా పిడిసేసి తీయాలండి, లేకపోతే దాంట్లోన మన రసం అన్నది ఉండిపోదు. కాబట్టి ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చినట్టయితే వీరు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోకండి దయచేసి, అలాగే షేర్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ మాత్రం పక్కా చేసుకోవాలండి దయచేసి, ఎందుకంటే మరి మీరు చూస్తున్నారు మా కష్టానికి తగ్గ మరి ఇంకేట్లేదు, ఇంకంత మోటివేషన్ అవుద్దని చెప్పేసి మేమైతే అనుకుంటున్నాము. అందరికీ నమస్కారం అండి, ఉంటాను. బాయ్ చెప్పు కుమార్. Bye bye.